Hello everyone, once again welcome back to our S S Telugu infra YouTube channel. ఈరోజు వీడియోలో మనము నూట యాభై గజాల్లో కట్టినటువంటి, అంటే మూడు సెంట్లలో చాలా చక్కగా కట్టించినటువంటి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి west facing double bedroom independent house అయితే చూడబోతున్నాము. మూడు సెంట్లలో ఇల్లు అంటే ఎంత అందంగా కట్టించుకోవచ్చా అనిపించే విధంగా ఉంటుంది. ప్లానింగ్ అయితే చాలా బాగుంది. కన్స్ట్రక్షన్, ఇంటీరియర్ డిజైనింగ్ అయితే చాలా ఎక్సలెంట్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి, అంత తక్కువ అమ్ముతున్నారు. పైగా ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా తెలియజేస్తాను. సో ఈ వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసేటువంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడవచ్చు. మనం మెయిన్ గేట్ అయినటువంటి వెస్ట్ ఫేసింగ్ గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాము. ఇదంతా కార్ పార్కింగ్ ప్లేసు. టాప్లో చూడండి పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. అట్లానే ఫ్రంట్ ఎలివేషన్ వాల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. Main entrance west facing door అనేది టేక్ వుడ్ వర్క్తో ఫినిషింగ్ అయితే చేయడం జరిగిందండి. ఈ హౌస్ ఏ విధంగా ఉంటుందో వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అన్ని కూడా ఇదే మాదిరిగా ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో ఉంటుంది. మనం ఇప్పుడు మెయిన్ డోర్ ఓపెన్ చేసి లోపలికైతే వెళ్దాము. ముందుగా విశాలమైనటువంటి అందమైన హాలు, ఎదురుగా చక్కని టీవీ యూనిట్ కబోర్డు, డిజైనింగ్ మాత్రం చాలా బాగుంది. టాప్లో చూడండి వెరీ సింపుల్గా P O P fall ceiling with L E D lighting combination, fans కూడా ఇచ్చారు. ప్రతి హౌస్లో ఫ్యాన్స్ కూడా ఇస్తారు, ఇట్లానే విత్ కర్టెన్స్తో సహా ఇస్తున్నారు. ఈ టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఒకసారి చూద్దాము. కంప్లీట్ గా plywood with sun glass work, background లో రాఫ్టర్స్ అయితే వేశారు బ్రౌన్ కలర్ లో. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా తీసుకున్నారు. ఇక్కడ డెకరేటివ్ కబోర్డ్స్ ఉన్నాయి. వీటిలో డెకరేటివ్ ఫ్లవర్ వాస్ కూడా పెట్టేశారు. ఈ హౌస్ మెజర్మెంట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఏడు అడుగుల వెడల్పు ఉంటుంది, యాభై అడుగుల లోతు అయితే ఉందండి. ప్లానింగ్ కూడా చాలా బాగుంది. ప్రతి రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఇంటీరియర్ డిజైన్ కూడా స్పెక్టాక్యులర్ గా ఉంది. మెటీరియల్ కూడా బెస్ట్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా బెస్ట్ క్వాలిటీ మకరానా మార్బుల్ యూజ్ చేశారు. రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మకరానా మార్బుల్ వేశారు. స్టాండర్డ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. విశాలంగా ఉంది చూడండి ఈ రూమ్ కూడాను. వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ అంతా కూడా brown and white colour combination, royal look అయితే ఉంది. సీలింగ్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. వీటిలో కూడా చూసినట్లయితే కోయిల్ లైటింగ్ సపోర్ట్ కూడా ఉందండి. ఈ రూమ్ పన్నెండు పద్నాలుగు సైజులు అయితే ఉంటుంది. స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఈ కార్నర్ లో ఉండేటువంటిది బీరువా కబోర్డ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కనుక ఇక్కడే వస్తుంది. అట్లానే ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. డబ్ల్యూపీసీ డోర్ ఇచ్చారు చూడండి. ఇదే అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ మోడల్ లో ఉంటుందండి. చూడండి కంప్లీట్ గా టైల్స్ ఫినిషింగ్ అయితే ఉంది. ఫ్లోరింగ్ కూడా యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ కూడా గమనించినట్లయితే పల్నాడు జిల్లా నరసరావుపేటలో అందుబాటులో ఉందండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వస్తున్నాం మనము. ఈ బెడ్రూమ్ పదకొండు పన్నెండు సైజులు అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్లో కూడాను ఫ్లోరింగ్ అంతా కూడా మకరానా మార్బుల్ వేశారు. ఎదురుగా వుడ్ వర్క్ అంతా కూడా plywood with sun glass work అండి. టాప్లో చూడండి పింక్ కలర్ కోయిల్ లైటింగ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫాల్ సీలింగ్, దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇక్కడ కూడా వెస్ట్రన్ మోడల్లో ఉంటుందండి అటాచ్డ్ వాష్రూమ్ కూడాను.
ఈ హౌస్ యొక్క ప్రైస్ కూడా గమనించినట్లయితే యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇప్పుడు మనము open type kitchen along with dining area కూడా చూద్దాము. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. డైనింగ్ ప్లేస్లో ఉన్నాము. ప్రతి రూమ్లో కూడా డిఫాల్ట్గా ఫ్యాన్స్ అయితే ఇచ్చారు. మీరు కొనుక్కునేటువంటి ప్రతి హౌస్లో కూడా ఇదే మాదిరిగా ఉంటుందండి. ఎక్స్ట్రా వర్క్ అంటూ సింగిల్ వర్క్ ఏమీ కూడా ఉండదు. స్టోరేజ్ బాస్కెట్స్ కూడా చూడండి, హైలీ క్వాలిటీ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. వెరీ స్పేషియస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. మీరు ఈ హౌస్ కొనుక్కోవాలనుకుంటే ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. హౌస్ కాస్ట్ యాభై మూడు లక్షలు అనేది ఫైనల్ ప్రైస్ కాదండి, రేట్ ఇంకా తగ్గుతుంది కూడాను. మీరైతే ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకుంటారనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలు ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేయండి. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.